జగన్ అరెస్ట్ చేసి ఏం చేయాలండి వీళ్ళ ఉద్దేశం? అంటే వీళ్ళు మొదలు పెట్టారు అరాచకం అన్నమాట.
ఉమ్,
ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రావణ కాష్టం చేస్తున్నారు.
ఉమ్,
వాళ్ళు ఏమన్నారు, ప్రజా ప్రస్థానం కూల్చి అక్కడితో పరిపాలన స్టార్ట్ చేశారు అన్నారు.
ఉమ్.
వీళ్ళేమో రావణ కాష్టంతో పరిపాలన స్టార్ట్ చేస్తున్నారు నా కొడుకులు.
దొందు దొందే.
దొందు దొందే అట్టా ఉంది.
ఉమ్,
ఆయనేమి రావణ కాష్టం చేయలే, బిల్డింగ్ కూలదీశాడు, అది ఇది చేశాడు, అక్రమంగా ఆక్రమించుకున్నాడు అనే ఉద్దేశంతో దాన్ని కూలదీశాడు, అంతకుమించి ఇంకేం చేయలే ఆయన.
ఉమ్.
అంతేకాని వీళ్ళందరినీ పోయి రావణ కాష్టం మనోళ్ళు పోయి సాగొట్టండి, వాళ్ళు కొట్టండి, టీడీపీ వాళ్ళు సాగొట్టండి అని చెప్పలే ఏమి.
అసహ్యంగా ఉంటుంది ఇదంతా వినడానికి. ఆంధ్రజాతికి బుద్ధి జ్ఞానం లేదు అన్నట్టు.
మరి అసలు వాళ్ళు వెళ్ళకపోయి వీళ్ళు ఏం చేసేది ఎవరికి అనదర ప్రసంగం నా కొడుకు.
కొత్త కదా, రేపటి రోజున వాడు రాడా? వాడింట్లో ఒక్క మొగోడు మిగిలిన ఊరికే ఉంటాడా?
మరి అదే, మరి అదే కదా.
ఏమో రామచంద్ర అయితే అరుస్తూ ఉన్న ఆవిడ మీదకి పోయారు.
వదలడు కదా.
వాళ్ళ ఇంట్లో మగవాళ్ళు లేకపోతే నచ్చలిచ్చారు.
ఉమ్, ఉమ్,
మరీ దారుణంగా తయారయ్యారప్ప.
వాడు ఏ విషయం చెప్పాడు.
నీకు విషయం తెలుసా, ఇలా తయారు చేస్తుంది, ఇలా చూపిస్తుంది టీడీపీ.
ఉమ్.
మళ్ళీ ఏమో మనం చేస్తే మాత్రం ఏదో ఇది చేసింది, అట్ట చేసింది, ఇట్ట చేసింది, అట్ట చేసింది అని చెప్తారు. ఏమన్నా ఉందా?
ఇదే లంజాకొడుకులు ఎల్లో మీడియా వాళ్ళు ఇవన్నీ చూపియాలిగా,
అవును చూపించాలి కానీ ఏం చూపించట్లే.
చూపి. ఉమ్.
చూపించట్లే. నేను చెప్పిన తర్వాత
దీనికి తగిన దీనికి తగిన పరిష్కారం ఖచ్చితంగా ఉంటది. ఖచ్చితంగా దీనికి ఒక ఆన్సర్ ఉంటుంది కదా.
ఖచ్చితంగా. అవును
ఒక్కోసారి అధికారమే అక్కర్లా సమాధానం చెప్పడానికి, పౌరుషం ఉంటే చాలు.
అవును అవునవును.
పౌరుషానికి మించిన అధికారం ఏడుంది బొక్క.
వీళ్ళు కావాలని చేసుకుంటున్నారు అబ్బా, ఈ నా కొడుకుల వల్లే కదా పరువులు పోయేది. వాళ్ళేమో బాగానే ఉంటారు, వీళ్ళు చేసే పనులే వల్లే గబ్బు కొట్టించిపోతారు. కింద వాళ్ళు ఎవరైతే ఉన్నారు లోకాస్ట్ వాళ్ళు తాగేసి నా కొడుకులు, తప్ప తాగి నా కొడుకులు ఊర్ల మీద పడతారు చూసావా దౌర్జన్యానికి.
ఉమ్, ఉమ్,
అట్లా ఇంతకుముందు బందిపోట్లు అంటారు చూసావా, బందిపోట్లు పడి ఊరి మీద అంత దోసుకొని పోతుల్లా అట్లా దొంగ నా కొడుకులు.
ఉమ్, ఉమ్. ఏమైపోతారు ఏందారు ఆంధ్రాలో?
అసలు నాకే భయం వేసిందారంట, పరిగెత్తాను నేను.
ఎక్కడ జరిగింది ఈ ఘటన?
పరిగెత్తనా వాటర్
ఎక్కడ జరిగింది ఈ ఘటన?
వంశీ వాళ్ళ ఇంటి దగ్గర,
వల్లభనేని వంశీ ఎక్కడ అది?
ఇక బందర్ రోడ్లో ఉంది వంశీ వాళ్ళ ఇల్లు ఒకటి, అపార్ట్మెంట్లో ఉంటాడు ఆయన.
ఓకే. ఉమ్,
ఆ ఇంటి మీదకి వచ్చేసారు దండయాత్ర.
ఆ,
వచ్చేసి ఆ కారు అద్దాలు వాళ్ళ కింద పాప ఎవరెవరు ఆస్తులు మొత్తం పగల కొట్టేశారు.
అయ్యో.
కార్లు గీర్లు మంచి బెంజ్ కార్లు ఉన్నాయి కింద, బెంజ్ కార్లు రాళ్ళు ఇంతంత రాళ్ళు తీసుకొచ్చి ఆ కార్ల మీద వేసి గందరగోళం చేసి కర్రలు కట్టలు రాళ్ళు అన్ని ప్రీ ప్లాన్గా వచ్చారు నా కొడుకులు.
వీళ్ళందరి మీద ఇప్పుడు కేసులు ఉండవా?
అదే కదా కేసు, పోలీసు వాళ్ళు ఉన్నారు దగ్గర ఉంటున్నారు, చూస్తూ ఉండే వాళ్ళ మీద కొడుతుండే, వాళ్ళని కూడా కొడుతుండే.
దమ్ము చూస్తుంటాయి.
ఉమ్, ఉమ్.
ఏం చేస్తారు వాళ్ళని కొట్టడానికి వస్తుండే. వీళ్ళేమో ప్రీ ప్లాన్గా ఉండలేకపోతున్నారు అప్పటికప్పుడు మనుషులు.
ముందు నుంచి కాస్తా ఉంటారు. ఉమ్,
అది అదేమంటే వాళ్ళంటే యార్లగడ్డ మనిషి అంటాడు, మా మనిషిని కూడా కొట్టారు, అట్లా చేశారు.
ఉమ్,
ఇది పంపించింది కాకుండా వీడు మాట్లాడుతున్నాడు సిగ్గు లేకుండా.
ఉమ్,
మా వాళ్ళకి 50 మందికి దెబ్బలు తగిలాయి అట్టా ఇట్ట నిన్ను ఎవడు పంపించమన్నాడు వాళ్ళ మీదకి?
ఉమ్,
పంపించడం వాళ్ళు రెచ్చగొట్టి పంపించడం, తాగి వచ్చి వాళ్ళని పంపించడం దేనికి?
ఉమ్,
దొంగ నా కొడుకులు వాళ్ళు చేసే పనులే మెంటల్ శాస్త్రం తెలుసా. కింద నాయకులు ఉంటారు, చీఫ్ నాయకులు, వాళ్ళు చేసే పనులు ఇవన్నీ.
ఉమ్. ఇప్పుడు రేపు జగన్ నిజంగా అరెస్ట్ చేస్తే ఎట్టుంటది పరిస్థితి?
పైన అధికారులు కానీ వీళ్ళకి మరి అరెస్ట్ చేయాలి కదా ఎవరిని? జగన్ అరెస్ట్ చేస్తే మళ్ళీ రావణ కష్టం అయిపోతుంది.
అల్లా కల్లోలం అయిపోద్ది.
అది అది కలాలం అయిపోతుంది.
ఉమ్,
అలా కొలాలు ఇప్పుడే కానీ అరెస్ట్ చేస్తే ఇంకా మైలేజ్ వస్తుంది మనకి త్వరలోనే.
ఉమ్,
<laughs>
ఉమ్,
వాళ్ళు చెయ్యరు అంటున్నారు.
త్వరగా అరెస్ట్ చేసేయాలి.
రాజ్యసభలో వాళ్ళకి 11 మంది ఉన్నారు. ఇప్పుడు వీళ్ళకి రాజ్యసభలో లేరు కదా టీడీపీలో, అందుకని చెయ్యరు. మళ్ళీ మోడీకి అక్కడ అవసరం అవుతారు కదా,
అని అనుకుంటున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్. పాయింట్ ఇది.
అవును
ఉమ్.
చెయ్యరు అని అంటున్నారు.
చేయని అంటున్నారు, చెయ్యర్లే
చెయ్యరు.
అట్ట చేయరు, అట్ట చేయరు.
ఇప్పుడు.
అసలు పైనుంచి అలా చేయరు. వీడేదన్నా అకృత్యం చేస్తే చేస్తాడు బాబు. వాళ్ళు వేరే మేనేజ్మెంట్ చేస్తారు.
చేసుకుంటే ఇప్పుడు
వాళ్ళు ఏం చేస్తారంటే ఏదో ఒక బాధ్యత అప్పచెప్తారు.
అదే
ఉత్తరప్రదేశ్ ఎన్నికలు వస్తున్నాయి చూసుకో.
అదే ఏదో ఒకటి చేయనిబ్బా వాళ్ళ ఖర్చు. ఇప్పుడు ఆయన ఖర్చు పుడుతుంది, దీనికి సమాధానం ఏం చెప్తాడు పవన్ కళ్యాణ్ చూడాలా.
ఉమ్,
దీని మీద ఒక రెస్పాండ్ మాట మాట్లాడటంలా. ఇన్ని అల్లర్లు జరుగుతున్నాయి కదా, ఎందుకు జరుగుతున్నాయని ఎందుకు చంద్రబాబు మాట్లాడా?
ఉమ్, ఉమ్.
చంద్రబాబు ఏం మాట్లాడారు?
ఇప్పుడే కాదురా, ఎప్పుడు మాట్లాడాలా ఇప్పుడు?
చంద్రబాబు ఇందాక ఏం చెప్పారంటే వైసీపీ కవ్వింపు చర్యలకు మీరు సంబంధిత
ఏంది అదేంటి కోనసీమ అంబేద్కర్ జిల్లా అప్పుడు ఏం మాట్లాడా?
మీ దేశం నుంచి వాళ్ళు చెప్తున్నాడు.
ఎప్పుడు మాట్లాడ్డు, చాలా తెలివిగా ఉంటాడు, ఎప్పుడు మాట్లాడట.
ఆయన పనికి మాలిన విషయాలు మాట్లాడుతుంది.
అదేమంటే నేను పెద్ద గాంధీవాదిని బొందైవాదిని అంటాడు.
చదివిరా తమ్ముడిని
ఉమ్, ఉమ్.
ఇంటర్మీడియట్లో బైపీసీ చేశాను, సిఈసి చేసి ఏదో చెప్తాడు.
<chuckles>
పాప అన్నకు పోయి సాష్టాంగ నమస్కారం చేశారు కదా నాకు.
పాపం ఏం చేద్దాం.
ఫ్యామిలీ ఫ్యామిలీ వచ్చి సపోర్ట్ చేసింది కదా ఎలక్షన్లో, అందుకు కదా. మేనల్లుళ్ళు,
అందరూ కొడుకు అందరూ వచ్చారు, అందరు సపోర్ట్ చేశారు పాప.
కొడుకు, చిరంజీవి అందరూ వచ్చారు కదా.
అది ఇంకేమంటున్నాడు శశి గారు?
మీద ఈయన మీద ఏం స్కామ్ పెడతారు?
ఎవరి మీద?
జగన్ మీద ఏం స్కామ్ పెడతారు?
జగన్ మీద ఏం స్కామ్ పెడతారంటే జగన్ మీద ఏం స్కామ్ పెట్టాలని ఎదురు చూస్తున్నారు. ఆల్రెడీ బెయిల్ ఉన్న బెయిల్ని రద్దు చేపిద్దాము, అది హైకోర్టుకి వేద్దాము, సుప్రీంకోర్టుకి వేద్దాము. ఇప్పుడు ఆయన మళ్ళీ శుక్రవారం శుక్రవారం వెళ్ళాలా అన్నది పెద్ద ప్లాన్ వేసుకొని అన్ని రకాలుగా, అంటే ఏదో ఒక సంతృప్తి చెందాల వీళ్ళు ఇప్పుడు.
ఆ 53 రోజులకు కష్టి తీర్చుకోవాలి.
కసి తీర్చుకోవాలా అది. ఆ కసి తీర్చుకుంటే నిద్రపోరు అన్నమాట ఇప్పుడు. ఆయనేమో నేను కసి తీర్చుకునే రాజకీయాలు చేయనని పవన్ కళ్యాణ్ అన్నాడు.
అంతా ఒకటే. వాడి మాట ఎవరు తీసుకుంటాడా?
ఏంది?
వాడి మాట ఎవరు తీసుకుంటాడా? మోడీ అదే చెప్పిందా, నువ్వు అనవసరంగా వాడికి పవర్ ఇవ్వకరా నాయన, వాడు నా ఏక్ మేక్ అవుతాడు అని చిలక చెప్తే నీ వల్ల కాదు సార్, నా వల్ల కాదు, అతని వల్లే అవుతాడు అని చెప్పి బీజేపీని కూడా గుంజాడు ఇటు. పవన్ కళ్యాణ్ పోషించాల్సిన కొద్ది పాత్ర మొత్తం పోషించాడు.
అవును.
వీడికి దమ్ముంటే వీడికి ఉన్న అధికారంతో కాపు రిజర్వేషన్ తెమ్మన్నారు చూద్దాం. తేడు ఏ బొక్క ఉండదు. చేయాల్సింది అది కదా నీకు, జాతికి చేయాల్సింది అది కదా. ఎవడో కమ్మ జాతికి చేయడం కాదు కదా, ఊడిగం చేయడం కాదు కదా.
అవును
మరి
అవును. సరే.
అయితే భారతీ రెడ్డిని కూడా అరెస్ట్ చేస్తారా liquor scam మీద?
అవును అవును.
ఏపీ మొత్తం అలా కల్లోలం అయిపోతుంది, శ్రీలంక అయిపోద్ది.
అలా చేద్దామని ట్రై చేస్తానబ్బా తెలుగుదేశం పార్టీ వాళ్ళు.
అప్పుడైతే ఈజీగా ఉంటుంది కదా. ఈ గోళ పడతారు జనము.
అవునులే. అవును,
పరిపాలన ఎట్ట పూనా పోయినాక ఇంకేం పనిలే,
అవసరంలా అది.
హాయిగా ఉంటుంది. భలే దొరికిందిరా లడ్డులాగా ఏపీకే.
అవును అవును. అదే
భలే ఉంది స్టోరీ. ఏపీని ఇంకా బ్రహ్మదేవుడు కూడా కాపాడాడు.
మొత్తానికి సూపర్. అవును.
వైజాగ్లో
ఏంది?
మేమంతా డబ్బులు జగన్ మేమైతే జగన్కే వేసాము, మరి ఎందుకు రాలేదు మాకే అర్థం.
అయితే చాలా మంది ఫ్యాన్స్ అయితే ఉన్నారు నాకు అర్థమవుతుంది.
ఇది
ఓట్లు అయితే వేసారబ్బా.
అయితే అనుమానం అయితే ఉంది. నేను ఇందాక స్కూల్ దగ్గరికి వెళ్ళా, తేజ స్కూల్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక నలుగురు ఉన్నారు రావు. నలుగురుంటే, హలో వింటున్నావా?
వింటున్నా.
నలుగురుంటే నలుగురిలో ఒక ముగ్గురుండి ఏం చేశారంటే, మీరందరూ ఒక ఆటో అతను వచ్చాడు. ఏం సంగతులు అంటే, ఇంకేముంది మాకు చంద్రబాబు వస్తాడు ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది అన్నాడు.
ఉమ్,
చంద్రబాబు వస్తాడు మీ అందరికి ఇంకా బ్రహ్మాండంగా చూసుకుంటాడు అని ఇంకొక అతను అన్నాడు.
ఉమ్, ఉమ్,
అది కాదు, నేను పక్కా వైసీపీ క్యాండిడేట్ని, ఈసారి చంద్రబాబు రావాలని వేసాను ఓటు అన్నాడు.
ఉమ్, ఉమ్,
దేనికోసం వేసానని పక్కన ఆయన తలపెట్టాడు.
ఉమ్, ఉమ్,
దేనికోసం వేసాను ఓటు అన్నాడు. మాకు అన్ని రకాల అభివృద్ధి చేస్తాడు చంద్రబాబు నాయుడు వస్తే, డెవలప్మెంట్ చేస్తాడు, అమరావతి మీద డెవలప్మెంట్ చేస్తాడు.
ఉమ్,
ఈ 5 ఏళ్ళు ఉండి ఏం పీకాడు ఆయన, ఇంకా మళ్ళీ ఇప్పుడు వచ్చి ఏం పీకుతాడు అని అడిగేవాడు.
ఉమ్, ఉమ్,
<laughs> 5 ఏళ్ళు ఉన్నప్పుడు ఏం పీకాడు అమరావతిలో అని అడిగాడు.
ఉమ్,
అమరావతి కనీసం గెజిటెడ్ నోటిఫికేషన్ ఇప్పుడన్నా తెమ్మని చెప్పండి, మరీ దారుణంగా ఉన్నారు మీరు.
ఉమ్, ఉమ్,
గెజిటెడ్ లేదు ఏమీ లేదు, అమరావతికి ఏం చేసాడు, ఏం పీకాడు?
ఉమ్,
అదేదో గెజిటెడ్ నోటిఫికేషన్ తెచ్చుంటే మూసుకొని ఉండేవాడు జగన్మోహన్ రెడ్డి కూడా.
ఉమ్.
రేపు మీకు పెన్షన్ ఇమ్మని చెప్పు, అమ్మక వందనం ఇమ్మని చెప్పు, ఇవన్నీ త్వర త్వరగా పని చేయమని చెప్పు చూద్దాం.
మెయిన్ పాయింట్ ఇది. అవును, Main point.
అవి చేయకుండా నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఎట్లా?
అంతే కదా. ఒక రాజధానిని ఏం పీకలేని స్థితిలో తీసుకుపోయి పెట్టకుండా వాడేందో వాడు సింగపూర్ ఏందో వాడు చచ్చిపోకు తెలివితేటలేందో చేసి మొత్తం
అవును, డబ్బు తీసుకుని వాళ్ళు బాగా చెప్పారు వాళ్ళు కూడా.
డబ్బు చేసి పెట్టాడు.
అది కాదు అట్లా లక్ష.
తప్పు ఇతరుది చాలా పెద్దది ఉంది, దాన్ని స్థిరం చేశారు కదా.
కానీ ఏం చేస్తారు అట్లా అట్లా ఎలా చేయాలా, అలా చేయాలా ఇలా చేయాలా, ఎక్కడికైనా ఇంకెందుకులే అయిపోయింది కదా అట్లా అంటే మేమందరం వేసే ఓట్లు అని వాళ్ళు ఇంకెవరో ఒక ముగ్గురు నలుగురు వచ్చి చెప్పారు.
ఏదే?
మేము కూడా చాలా మంది ఓట్లు వేసాము, ఏమైపోయినాయి ఓట్లు వేసాము, ఏమైపోయినాయి.